హాయ్ అండి, welcome to my channel మన ఇల్లు మన ప్రపంచం. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. మష్రూమ్స్ బిర్యానీ అండి. నాకు తెలిసిన స్టైల్లో ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోని చూసి చూసేద్దామండి. చాలా కమ్మగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఒక బాండిల్ స్టవ్ మీద పెట్టుకుని, ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత అయితే అందులో కొంచెం మసాలా దినుసులు అండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగము ఇవన్నీ వేసేసుకొని తర్వాత ఆనియన్స్ కూడా తరిగి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకొని వేగనివ్వాలి ఎర్రగా. ఈ విధంగా అయితే మొత్తం ఎర్రగా వచ్చేంత వరకు అయితే వేగనిచ్చుకోవాలండి. దీంట్లో కొంచెం మళ్ళీ పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి. కొంచెం టేస్ట్ కోసం, కారం కోసం పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను. చూడండి, ఈ విధంగా అయితే త్వరగా వేగిపోదామనేసి హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటున్నాను. అందులో మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను ఒక స్పూను. అది కూడా మొత్తం కలిసేటట్టు మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే వేగిపోయింది. వేగిపోయిన తర్వాత అయితే ఇంకా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసేసుకుందాం అనేసి వేసేస్తున్నాను అన్నీ. చూడండి, ఈ విధంగా అయితే వచ్చేలాగైతే వేయించుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కలు కూడా అట్లనే వేసుకోవచ్చు, మష్రూమ్స్ ఇట్లా ముక్కలైనా వేసుకోవచ్చు అండి. ముక్కలు ముక్కలు అయితే కొంచెం ఒదుగుతుంది కూర, అందుకనేసి ముక్కలు అయితే ఈ విధంగా అయితే చేసుకొని వేసేసుకున్నాను అందులో. ఈ విధంగా అయితే ముక్కలన్నీ వేసేసుకున్నాక అంతా కలిపి కలిపేసిన తర్వాత అయితే అందులో కొంచెం కొంచెం కారం కారం వేసే వేసేసాను కొంచెం టేస్ట్ కోసం అయితే. కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోండి. గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ ఏ మసాలా ఉంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది వేసేసుకోండి. ఈ విధంగా అయితే వేసేసుకుంటే అంతా ఒకసారి కలిపెట్టేసాను మొత్తం. ఈ విధంగా అయితే మొత్తం కలుపుకున్న తర్వాత అయితే అందులో కొంచెం టేస్ట్ కోసం అయితే పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు యాడ్ చేయడం వల్ల బిర్యానీ అనేది కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అయితే మొత్తం మొత్తం ఇలా విధంగా వచ్చే వరకు మొత్తం అంతా కలిపెట్టేసి చేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేసేయాలండి. వదిలేసిన తర్వాత ఈ విధంగా అయితే వాటర్ వస్తుంది. వాటర్ వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ మరియు మసూర రెండు కలిపి వేసానండి నేను. అదొక గ్లాసు ఇదొక గ్లాస్ కలిపి అయితే వేసాను. మొత్తానికి వాటర్ అయితే త్రీ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వేసాను. ఎందుకంటే అందులో కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి తక్కువే వేసానండి నేను. ఈ విధంగా అయితే వాటర్ అయితే వేసేసి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకో అన్నీ వేసేసుకున్న తర్వాత అయితే వాటిలోనే కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా అందులోనే పైన వేసేసుకొని వేసేసుకున్న తర్వాత అయితే ఇంకా నేను మూత పెట్టేశానండి. ఉడక ఒక ఉడుకు వచ్చేంత వరకు అయితే మూత పెట్టేశాను. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా ఉడకబట్టింది అన్నం అంతా. అంతే అండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మనం దింపేసుకోవడమే. ఈ విధంగా వేడివేడిగా మష్రూమ్స్ రైస్ అయితే నాకు వచ్చిన విధంగా సింపుల్గా అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందులోకి రైతా. ఈ వీడియో చూసి అయితే ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టేదానికి ట్రై చేస్తానండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.